anchor rashmi ఈ పేరు గురించి తెలియని సినిమా టీవీ లవర్స్ ఉండరు. అసలు బుల్లితెరపై rashmi క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అంతా ఇంత కాదు. anchor rashmi గౌతమ్ బుల్లితెరపై స్టార్ యాంకర్లు ఒకరుగా ఫుల్ క్రేజ్ తో దూసుకుపోతుంది. తరచూ సోషల్ మీడియాలో యాక్టివ్ గా కనిపించే rashmi తాజాగా షేర్ చేసిన పోస్ట్ ఆమె అభిమానులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. ఇన్స్టాలో ఆమె ఆరోగ్య పరిస్థితి గురించి పంచుకుంది. అసలు rashmiకి ఏమైంది? తీవ్రమైన రక్తస్రావంతో హాస్పిటల్లో ఎందుకు జాయిన్ అయింది? rashmi హీరోయిన్ గా ఎదగాలని టాలీవుడ్ కు వచ్చి యాంకర్ అవ్వడానికి గల కారణాలేంటి వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ rashmi ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. rashmi గౌతమ్ పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ ఇరవై ఏడున ఒరిస్సాలోని బరంపూర్ లో జన్మించింది. rashmi తల్లిదండ్రులు తనకు పదకొండు సంవత్సరాలు ఉన్నప్పుడే కుటుంబ విభేదాలు వచ్చి విడాకులు తీసుకుని విడిపోవడంతో rashmi తల్లి rashmiని తీసుకుని వైజాగ్ లో ఉన్న అమ్మమ్మ తాతయ్య దగ్గరకు తీసుకువచ్చింది. ఆ తర్వాత rashmi తన స్కూలింగ్ ని బరంపూర్ లో ఆరవ తరగతిలో ఆగిపోవడంతో వైజాగ్ లోని సిబిఎస్ఈలో ఆరవ తరగతి నుంచి కంటిన్యూ చేసింది. అప్పటి వరకు తెలుగు రాని rashmi తన తాతయ్య అమ్మమ్మ సహాయంతో తెలుగును నేర్చుకుంది. చిన్నప్పుడే తల్లిదండ్రులు విడిపోవడంతో మానసికంగా కృంగిపోయిన rashmi ఇంట్రోవర్ట్ గా మారిపోయింది. దీంతో ఎవరితోనూ ఎక్కువగా కలవకుండా ఉండేది. ఇంట్లో ఉండే ఆర్థిక ఇబ్బందుల కారణంగా తన డిగ్రీని కంప్లీట్ చేసి తల్లిని బాగా చూసుకోవాలని అనుకుంది. కానీ చిన్నప్పటి నుంచే rashmiకి శ్రీదేవి గారు ఫేవరెట్ యాక్ట్రెస్ అయి ఉండడంతో తను కూడా శ్రీదేవి లాగే హీరోయిన్ అవ్వాలని కలలు కంటూ ఉండేది. అలా వైజాగ్ లో సబడి అనే మూవీకి శివ అనే డైరెక్టర్ ఆడిషన్ ను ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్ సలహాతో rashmi ఆడిషన్ లో పార్టిసిపేట్ చేసింది. ఆడిషన్ లో rashmi రెండు వేల సంవత్సరంలో సెలెక్ట్ అయింది. ఆ మూవీ కోసం వైజాగ్ నుంచి హైదరాబాద్ కు వచ్చేసింది. సినిమా చేసేందుకు వాళ్ళ ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేయడంతో షూటింగ్ లో పాల్గొనింది. ఆ మూవీ షూటింగ్ కంప్లీట్ అయినా మూవీ మాత్రం రిలీజ్ అవ్వలేదు. రెండు సంవత్సరాలు హాస్టల్లో ఉండి వెయిట్ చేసినప్పటికీ ఆ మూవీ రిలీజ్ అవ్వదని గ్రహించి rashmi వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంది. కానీ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగా లేనందువలన తాను ఇక్కడే ఉండి వేరే సినిమాలో ట్రై చేయాలని నిర్ణయించుకుంది. అలా రెండు సంవత్సరాలు ట్రై చేసిన తర్వాత రెండు వేల రెండులో ఉదయ్ కిరణ్ నటించిన హోలీ సినిమాలో సునీల్ జోడీగా అవకాశం రావడంతో ఉదయ్ కిరణ్ మూవీ కాబట్టి రిలీజ్ అవుతుందని, ఆ మూవీ తర్వాత తనకు మంచి అవకాశాలు వస్తాయని ఆశపడి rashmi హోలీ మూవీలో చేసింది. అనుకున్నట్లే మూవీ కంప్లీట్ అయి రెండు వేల రెండులో రిలీజ్ అయింది. కానీ rashmiకి మాత్రం అవకాశాలు రాలేదు. అలా చిన్న చిన్నగా షోస్ లో మోడలింగ్ చేస్తూ సినిమాలో ట్రై చేసింది. మళ్లీ రెండు సంవత్సరాలు ట్రై చేసిన తర్వాత ఆది కేర్ ఆఫ్ ఏబిఎన్ కాలేజ్ మూవీలో నటించే ఛాన్స్ వచ్చింది. ఆ మూవీ మాత్రం రెండు వేల నాలుగులో ఇలా రిలీజ్ అయి అలా వెళ్లిపోయింది. మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల ఆరులో thanks అనే మూవీని చేసింది. అది కూడా ఆడలేదు. కానీ ఇటు మూవీస్ చేస్తూ మోడలింగ్ చేస్తున్నా తన హాస్టల్ ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోవడంతో ఆమెను హాస్టల్ నుంచి బయటకు పంపేశారు. ఆ తర్వాత సినిమాలు ట్రై చేసే ఫ్రెండ్స్ తోనే రూమ్ షేర్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఇలా ఉంటే అవ్వదని పార్ట్ టైం జాబ్ చేస్తూ ఇటు సీరియల్లో కూడా చిన్న చిన్న పాత్రలు యాక్ట్ చేసింది. అయినా ఆమె పరిస్థితి రోజు రోజుకు దారుణంగా మారుతూ వచ్చింది. ఇంటికి వెళ్ళడానికి మనసు లేక తను ఏదైనా సాధించిన తర్వాతే వెళ్లాలని ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్చుకుంది. రూమ్ రెంట్ కోసం, తన ఖర్చుల కోసం వచ్చిన ప్రతి పాత్రను చేసింది. ఆ తర్వాత కరెంట్ అనే మూవీలో ఒక పాత్రను చేసింది. తెలుగులో అవకాశాలు రాకపోవడంతో వెల్డన్ అబ్బాని హిందీ మూవీలో కూడా చిన్న పాత్రలు చేసింది. ఎంత ట్రై చేసినా చిన్న చిన్న పాత్రలు తప్ప తనకు గుర్తింపు తెచ్చే పాత్రలు కానీ తన ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచే దారి కనిపించకపోవడంతో రోజు రోజుకి rashmi పరిస్థితి దారుణంగా మారిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా పట్టువదలని విక్రమార్కుల్లా గణేష్, బిందాస్, చలాకి, ప్రసారం, కన్నడలో గురువు అనే మూవీస్ చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో ఈమె పడే కష్టాలను తెలుసుకుని వాళ్ళ ఇంట్లో అమ్మ తాతయ్య హైదరాబాదు వచ్చి rashmiని మళ్లీ వైజాగ్ తీసుకుని వెళ్లిపోయారు. అప్పుడే మల్లెమల ప్రొడక్షన్ వాళ్ళు చేసిన వీరా అనే ప్రోగ్రాం అయిపోవడంతో జబర్దస్త్ అనే కామెడీ షోని చేయాలని అనుకున్నారు. అందుకు ఆ ప్రోగ్రాం డిజైనర్ యాంకర్స్ గా rashmi, అనసూయ ఇద్దరు పేర్లను ప్రస్తావించడం జరిగింది. ఇద్దరితో ఆడిషన్స్ తీసుకున్నప్పటికీ ఆ ప్రోగ్రామ్ కి అనసూయను సెలెక్ట్ చేయడం జరిగింది. దీంతో మళ్లీ rashmi వైజాగ్ వెళ్లిపోయింది. కొన్ని ఎపిసోడ్స్ జరిగిన తర్వాత అనసూయకు ప్రొడక్షన్ హౌస్ కి గొడవలు మొదలయ్యాయి. దీంతో అనసూయ ప్లేస్ లో rashmiని తీసుకోవడం జరిగింది. దీంతో rashmiకి కొన్ని రోజుల్లోనే ప్రజల్లో మంచి గుర్తింపు వచ్చింది. అలా యాంకరింగ్ చేస్తూనే ఇటు గుంటూరు టాకీస్, రాణిగారి బంగ్లా, అంతం, నెక్స్ట్ నువ్వే, భోలా శంకరుడు ఇరవై నాలుగు మూవీస్ లో నటించడం జరిగింది. ఇక ఇప్పుడు ఎంతో సక్సెస్ఫుల్ గా దూసుకుపోతున్న rashmi కెరీర్ ఓవైపు సినిమాలు, మరోవైపు బుల్లితెర కార్యక్రమాలతో ఎంతో బిజీ లైఫ్ ను లీడ్ చేస్తున్న anchor rashmi తాజాగా షేర్ చేసిన పోస్ట్ ఆమె అభిమానులకు తీవ్ర ఆందోళనకు గురిచేసింది. ఇన్స్టాలో తన ఆరోగ్య పరిస్థితి గురించి పంచుకుంది. ప్రస్తుతం తాను ఆసుపత్రిలో చేరినట్లు తెలిపింది. కొద్ది రోజులుగా తన ఆరోగ్యం ఏమీ బాగోలేదని తెలిపింది. జనవరి నుంచి తీవ్రమైన రక్తస్రావంతో పాటు భుజాల నుంచి విపరీతమైన నొప్పి వచ్చేవట. అసలు ఏ సమస్యను ముందుగా పరిష్కరించాలో అర్థం కాలేదు. సడన్ గా హెమోగ్లోబిన్ తొమ్మిదికి పడిపోయింది. ఇక మార్చి ఇరవై తొమ్మిది నుంచి శరీరం పూర్తిగా నీరసించిపోయింది. దీంతో ముందుగా ఒప్పుకున్నట్లు కమిట్మెంట్లను పూర్తి చేసుకుని వెంటనే ఆసుపత్రిలో జాయిన్ అయ్యాను. ఏప్రిల్ పద్దెనిమిదిన ఆపరేషన్ జరిగింది. ఇప్పుడు అంతా బాగానే ఉంది. మరో మూడు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించినట్లు తెలిపింది. ఇక ఐదు రోజులుగా ఎమర్జెన్సీ సమయంలో నాకు తోడుగా ఉన్న ఫ్యామిలీ, ఫ్రెండ్స్, హాస్పిటల్ సిబ్బందికి ధన్యవాదాలు అంటూ పోస్ట్ చేసింది. ఇది చూసిన ఫ్యాన్స్ త్వరగా రికవరీ కావాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఏది ఏమైనా rashmi పూర్తి ఆరోగ్యంగా కోలుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె యాంకరింగ్, నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.